హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అయితే ఒక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు మేము వాచ్మెన్గా ఉన్నాం కదా, మా మేడం వాళ్ళు పాప మెచ్యూర్ అయిందనమాట. అయితే గోరంటకు వేరమని చెప్పారు. నేనైతే గోరంటకు ఏరుతున్నాను. ఒక చేతితో ఏరి ఒక చేతితో కవర్ పట్టుకొని కష్టం అనిపించి నేను చెట్టుకి ఎలా తగిలించాను చూసారు కదా. ఐడియా బాగుందా ఫ్రెండ్స్? మీరు కూడా ఒకరు గోరంటకి ఏరేటప్పుడు, ఏమైనా పువ్వులు ఏరినప్పుడు కవర్ అలా పెడితే చాలా ఈజీగా రెండు చేతులు మనం పువ్వులు ఏరడానికి, గోరంటకి ఏరడానికి కరెక్ట్గా ఉంటుంది. కవర్ పట్టుకునే అంత అవసరం రాదు. ఈ ఐడియా మీకు యూజ్ అయినట్టయితే మీరు కూడా సేమ్ వాడండి. నేను ముందుగా ఎందుకంటే మొగ్గలు తెంపేస్తున్నాను. ఉదయం తెల్లవారు నెగ్గానే అందరూ కవర్లు నాలుగు గంటలకే కవర్లు పట్టుకొని తిరిగేస్తున్నారు పువ్వులు. ఏ పువ్వులు దొంగతనం చేసి ఏరి దేవుడికి పెడతారు, అదేంటో మరి అర్థం కాదు. మా మేడమ్మలేమో లక్ష్మిని పువ్వులు చూసుకోవాలి కదా, అవి ఏరేస్తున్నారని చెప్పి ఇలా కాదని చెప్పి నేను సాయంత్రం ఇప్పుడు గోరంటకాయ ఏరమన్నారు. ఇంక పువ్వులు కూడా ఏరిస్తే బెటర్ కదా, ఉదయానికి ఉంటాయని చెప్పి నేను పువ్వులు ఏరుతున్నాను. గోరంటకాయ ఏరాను, పువ్వులు కూడా ఏరేసాను. చూసారా ఎన్ని పువ్వులు వచ్చాయో. ఇంకా చెట్లు బాగా ఉండేవి పువ్వులు, ఇప్పుడు మంచిగా రావడం లేదు. ఎందుకంటే ఈ మా లైన్ రోడ్లు వేసారు, దానివల్ల మాకు చుట్టూ ఎలుగుండేది మొక్కలే, లోపలికి ఎవరు రాకుండా. ఇప్పుడు అందరు రావడం, అందరూ చేతులు వేయడం, ఇలా చెట్లు ఆకులు ఇలా అయిపోతున్నాయి ధూళి ధూళిగా మా చుట్టుపక్కల పని అవుతుంది. నేనైతే ఇంక పూర్తిగా పువ్వులు ఏరేసాను, గోరంటకి ఏరేసాను, ఇంక లోపలికి వెళ్ళిపోతున్నాను. ఇంకేంటి ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? నా వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం లేదు. వ్యూస్ వస్తున్నాయి, సబ్స్క్రైబ్ చేయడం లేదు. మీరు నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియో వేరే వాళ్ళకి యూజ్ అయినట్లయితే షేర్ చేయండి. చూసారు ఇప్పుడు కవర్ తీస్తున్నాను, ఎంత ఈజీ అనిపించిందో. ఈ ఈ ట్రిక్ మీరు కూడా ఖచ్చితంగా పాటించండి. ఒక చేతి ఫోన్ పట్టుకున్నాను, ఇప్పుడైతే కవర్ తీసాను. ముందుగా నాకు కవర్ ఐడియా రాలేదు, తర్వాత వచ్చింది, అందుకని పెట్టాను. మీకు ఫస్ట్ నేను చాలా గోరింటికి ఏరేసాను, తర్వాత ఈ ఐడియా వచ్చి ఇంకా నా ఫ్రెండ్స్కి నా సబ్స్క్రైబర్స్కి కూడా ఈ ఇది యూజ్ అవుతుందని చెప్పి నేను అప్పుడు స్టార్ట్ చేసిన కవర్ పెట్టడం. అందుకే ముందుగానే గోరంట గోరింటాకు కవర్లో ఉందన్నమాట.
హ్మ్. చాలా బాగుంది. మా చెట్టు గోరింటాకు చాలా చాలా బాగా పండుతుంది. అందుకే అందరూ మా చెట్టు దగ్గరికే వస్తారు. మేము లేనప్పుడు ఏడుస్తారు. మేమేమో తిట్లు కాస్తున్నాం. ఏం చేస్తాం, తప్పదు కదా! వాచ్మెన్‌గా ఉన్నంత ఉన్నప్పుడు ఇంకా ఏదైనా పడాలి. రెంట్ కట్టుకున్నంత స్తోమత లేనప్పుడు ఇంకా తప్పదు కదా! అందుకనే నేనైతే సాయంత్రం ఏరుతున్నాను. ఇంకా ఫంక్షను వీడియోలు ముందు ముందుకు పెడతాను. ఎప్పుడో ఫంక్షన్ అంట. ఈరోజు రేపు బుధవారం కదా! వాళ్ళకి ఆ పాపకి స్నానం అవుతుంది. అందుకని గోరింటాకు చుట్టాలందరూ పెట్టుకోవడం కోసం ఏరమన్నారు. నాకు కూడా కొద్దిగా తీసుకోమన్నారు. చూద్దాం అని చెప్పాను. సరే ఫ్రెండ్స్, బాయ్ బాయ్.